Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. Pravachan's World YouTube ఛానల్కు స్వాగతం. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక మంచి quickly, tastily and healthy rice item మీ ముందుకు తీసుకొచ్చాను. అదే మన కరివేపాకు రైస్. ఇది నా స్టైల్లో నేను ఎలా చేస్తానన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇంకా ప్రిపరేషన్కి అయితే వెళ్దాము. ఫస్ట్ మనం ఒక కుక్కర్ తీసుకుని ఒక టూ గ్లాసెస్ రైస్ మనం ఈ విధంగా తీసుకుని కడిగి బాగా వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను రైస్. ఇంకా మనం కుక్కర్ మీద పెట్టేసి ఆయిల్ వేసుకుని ఈ విధంగా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఇంకా అది ఉడికేలోపు మనము పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. దాంట్లోకి కరివేపాకు పొడి కావాలి కదా. ఫస్ట్ అయితే పాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో మనం పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు అన్నీ మనం సిమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఇంకా పల్లీలు కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి, ఎండుమిర్చి కొంచెం అలా అయిన తర్వాత కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా మనము ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు పూర్తిగా సారం అయ్యేట్టు పోకుండా అట్లా ఆ విధంగా పచ్చగా ఉండేట్లే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే సారం అంతా పోతుంది. ఇంకా నువ్వులు కూడా యాడ్ చేసుకుని కొంచెం చిటపటమన్నాక ఈ విధంగా మనం మిక్సీ జార్లో తీసుకుని కోర్సుగా ఈ విధంగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మనం బాణలి తీసుకుని ఈ విధంగా నూనె, తాలింపు దినుసులు, పల్లీలు, అలాగే జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని తాలింపు అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆనియన్స్ కూడా వేసుకుంటారు, కానీ ఇది ఫ్లేవర్ రైస్ కాబట్టి అవసరం లేదు, చాలా బాగుంటుంది సింపుల్గా. ఇంతకు మనం మనం ఫ్రై చేసుకున్నాం కదా కరివేపాకు పొడి, అది నాకు ఈ టూ గ్లాసెస్ రైస్కి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా తగినంతగా మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకుని మనము తింటుంటే ఒక్కొక్క ముద్దలో స్వర్గం అనిపిస్తుంది. సింపుల్గా ఉంటుందండి రైస్. మనం వేడి రై మనం వేడివేడిగా రైసే వండుకోకర్లేదు, లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. Lunch box recipe, quickly and tasty recipe. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి పిల్లలకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, కళ్ళకి చాలా మంచిది కరివేపాకు. ఎక్కువ కరివేపాకు తీసి పక్కన పడేస్తారు కదా, అలా కాకుండా ఈ విధంగా చేసి పెట్టండి. దీన్ని మనం పెరుగు పెరుగు పచ్చడితో కానీ, రైతాతో కానీ, ఆనియన్ రైతా, ఓన్లీ కర్డ్తో చాలా చాలా బాగుంటుంది, అల్లం చట్నీతో కూడా. ఇలాంటి రెసిపీ ఈ రెసిపీ మనం ఈ విధంగానే తీసుకోవాలండి. అప్పుడు మనకి దానిలో ఉండే పోషక విలువలన్నీ మనకి బాడీలోకి హెల్ప్ అవుతాయి. ఎందుకంటే మన హెయిర్కి చాలా మంచిది, మన కళ్ళకు కూడా మంచి పవర్ని ఇస్తుంది ఈ కరివేపాకు. ఈ విధంగా తీ తీసుకుంటే మనము తీసి పక్కన పెరగడానికి అవకాశం ఉండదు. ఫ్లేవర్ రైస్ ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటి రైస్ ఐటమ్ని మనం ఎప్పుడు కూడా మిస్ చేసుకోకుండా మనం ఇంట్లో తరచూ చేసుకోవాలండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఎలా ఉందనేది నాకు తెలియచేయండి. ప్లీజ్ ఈ నచ్ ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.